బోధన్ పేరు వినగానే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంగా గుర్తుకొస్తుంది అయితే బోధన్ కు చాలా పురాతన చరిత్ర ఉంది బోధన్ పేరు పూర్వకాలంలో బోధన్ కాదు అసలు బోధన్ కు పూర్వం ఒక్కో మతంలో ఒక్కో పేరు అమల్లో ఉండేది రాను రాను బోధన్గా మారింది అయితే ఏంటా పేర్లు బోధనగా ఎలా మారిందో బోధన్పై హెచ్ఎం టీవీ స్పెషల్ ఫోకస్ మా ఊరి కథల్లో చూ ప్రాచీన పట్టణమైన బోధన్ కు చారిత్రకంగా అనేక పేర్లున్నాయి హిందూ పురాణాలు ఇతిహాసాల్లో పౌధన్యం పోతన పోతలి బోధన పద్మపురం పద్మనగరం వంటి పేర్లతో ఈ నగరాన్ని పిలిచారని చరిత్ర చెప్తోంది జైనమత గ్రంథాల్లో పౌధనపురం పోతునం పోతన బాహుధాన్యపురం వంటి పేర్లున్నాయి బౌద్ధమత రచనల్లో పోతలిపురం పోతలి పోతనపురం వంటి పేర్లున్నాయి శాతవాహన కాలం నుంచి పోదన పోతన బోధన అన్న పేర్లతో ఆ ఊరిని వ్యవహరించారు క్రీస్తు శకం తొమ్మిది పది శతాబ్దాలకు చెందిన వివిధ శాసనాలు ఈ నగరాన్ని బోధన బోధనం పద్మావతి నగరం నారాయణపురం ముక్తిపుర పోధని యాపోధని సాపోధని అభినవ పౌదనపురం చక్రేశ్వరపురం బహుధాన్యపురం వంటి పేర్లతో బోధన్ ప్రాంతంలో పూర్వం జైనమతం బౌద్ధమతం ఉనికిలో ఉన్నట్లు చరిత్ర చెప్తోంది ఆ తర్వాత ఈ ప్రాంతాన్ని హిందూ రాజులు పరిపాలించారు హిందూ రాజుల పాలనలో ఈ ప్రాంతంలో పలు ఆలయాలు నిర్మించారు ఉత్తర భారతదేశంలో ఎక్కడా గోమఠేశ్వర విగ్రహాలు లేవు పూర్తిగా దక్షిణ భారతానికే పరిమితమైన సిద్ధుడు దిగంబర జైన శాఖకు చెందినవాడు మొదట్లో కేవలం బోధన్ ప్రాంతానికే బాహుబలి విగ్రహం పరిమితమై ఉందని చెప్తారు ఆ తర్వాత కర్ణాటకలో శ్రావణ బెళ్ళగలతో పాటు మరికొన్ని చోట్ల గోమటేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠితమైందని చరిత్ర చెప్తోంది ఆంధ్ర ప్రాంతంలో విజయనగర రాజుల కాలంలో అమరాపురంలో గోమటేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించేందుకు అక్కడ విగ్రహమే కనిపించదు బోధన్లో ప్రారంభమైన అతిపెద్ద విగ్రహాల ప్రతిష్టాపన ఆ చుట్టుపక్కల ప్రాంతానికి విస్తరించింది బోధన్ గోమఠేశ్వరుని స్ఫూర్తితో అనేక జైన తీర్థంకరుల నిలువెత్తు విగ్రహాలను జైన శిల్పులు చెక్కారు బోధన్లో బాహుబలి విగ్రహాన్ని బాహుబలి అన్న భరతుడే నిలిపాడని జైనులంటున్నారు అంటే ప్రస్తుత బోధన్కు అతి ప్రాచీన చరిత్ర ఉంది అనటంలో ఎలాంటి పూర్వం ఎన్ని పేర్లు ఉన్నా బహుధాన్యపురం అని మాత్రం చాలా కాలం వాడుకలో ఉన్నట్టు తెలుస్తోంది బహుధాన్యపురం అనే పేరు రావటానికి కూడా కారణాలు ఉన్నాయి బోధన్ చుట్టుపక్కల ఉన్న ఐదు చెరువుల కారణంగా ఈ ప్రాంతమంతా సస్యశ్యామలంగా పాడి పంటలతో తొలతూగేది పుష్కలమైన నీటి వనరుల కారణంగా పలు రకాల ధాన్యాలు పండించేవారు అందుకే ఈ గ్రామాన్ని పూర్వం బహుధాన్యపురం అని పిలిచేవారు ఆ తర్వాత బహుధాన్యపురం బోధన్ గా మారింది ఈ నగరంలో దీనికి ఎందుకు పేరు వచ్చింది బహుధాన్యపురం అంటే ఇక్కడ ఐదు చెర్లు ఉన్నాయి ఐదు చెర్లు ఏవి అంటే బెల్లాల్ దౌత్యాల్ దుద్యాల్ చక్కి ఇట్లా ఐదు చెర్లు ఉన్నాయి పాండు ఐదు చెరులల్లో పంటలు పుష్కలంగా పడుతుండే దానికోసం దీని పేరు బహుధాన్యపురము పంటలు బాగా పండుతుందని బహుధాన్యపురం అది పోంగా పొంగ బహుధాన్యం పోయి బోధన అయిపోయింది బోధన్ ఒకప్పుడు గొప్ప వాణిజ్య కేంద్రంగా చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి పురాతన శాసనాల ఆధారంగా ఆనాటి రాజకీయ ఆర్థిక సాంఘిక పరిస్థితులను తెలుపుతున్నాయి బోధన్కు సమీపంలో ఉన్న మంజీరా గోదావరి నదులు తూర్పు తీరాన ఉన్న బంగాళాఖాతం ద్వారా అనేక దేశాలతో వర్తక వాణిజ్య సంబంధాలు కలిగి ఉన్నట్లుగా చరిత్ర తెలియజేస్తోంది పడవల ద్వారా సముద్రం వరకు సరుకులను రవాణా చేసి అక్కడి నుంచి నౌకల ద్వారా అనేక దేశాలతో వాణిజ్యం నిర్వహించినట్లుగా ఆధారాలు ఉన్నాయి ఇంకా ఈ ప్రాంతంలో ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పాటులో అప్పటి రాజులు ఎంతో కృషి చేశారు బోధన్ ప్రాంతంలో పాండవులు నడయాడినట్లు కథలు కథలుగా చెబుతూ ఉంటారు పురాణ కాలంలో రాక్షస సంహారం జరిగిన ప్రాంతమే నేటి రాకాశపేట అని భీముడు బకాసురుని వధించిన ప్రాంతమే నేటి భీముని గుట్ట అని చెప్తారు వరంగల్లో మాదిరిగానే ఇక్కడ కూడా వంద స్తంభాల గుడి నిర్మించారు ఆలయాలు దాదాపు శిథిలావస్థకు చేరుకున్నాయి పురాతన కట్టడాలను పునరుద్ధరించి కాపాడితే బోధన్ మంచి పర్యాటక ప్రాంతంగా మారుతుందని స్థానికులు కోరుతున్నారు బోధన్ పట్టణ ప్రాంతానికి కలదు బోధన్ ప్రాంతానికి గతంలో మరి మన పూర్వీకులు బహుధాన్యపురం అని పిలిచేవారు బహుధానపురాన్ని మరి కాలక్రమేమైనా మరి బోధన్గా రూపాంతరం చెంది ఈరోజు బోధన్గా పిలువబడతా ఉన్నది మరి గతంలో ఇక్కడ పాండవులు కూడా మరి నడియాడినటువంటి ప్రాంతమని మా పూర్వీకులు కానీ ప్రాచీన చరిత్ర కానీ చెప్తుండేది మరి గతంలో రాకాసిపేటలో పాండవులు రాక్షసుని సంహరించినట్టు కూడా దాఖలాలు ఉన్నాయి కాబట్టి ప్రాచీన చరిత్ర చెప్తుంది కాబట్టి అదేవిధంగా వంద స్తంభాల గుడి కూడా మరి ఇక్కడ ప్రాచీనమైనటువంటి ప్రాంతము ఎన్నో ప్రభుత్వ లక్ష్యం కూడా మరి వంద స్తంభాల గుడిని మరి దాన్ని డెవలప్ చేయకపోవడము ఇక్కడ వంద స్తంభాల గుడిని ఒక డెవలప్ చేసినట్టయితే ఒక పర్యాటక ప్రాంతంగా మరి విధ కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ స్థానిక నాయకులు కానీ మరి వంద స్తంభాల గుడి పైన ఆలోచన చేసి దాన్ని ఒక పర్యాటక కేంద్రంగా మరి తీర్చిదిద్దాలని నేను కోరుతా ఉన్నాను ఒకప్పుడు ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లిన బోధన్ క్రమక్రమంగా ఆక్రమణలకు గురైంది ఢిల్లీ సుల్తానుల దాడుల్లో పలు ఆలయాలు ధ్వంసమయ్యాయి కొన్ని ఆలయాలు మసీదులుగా మార్చారని పూర్వీకులు చెప్తారు బోధన్లో ఉన్న దేవల్ మసీద్ ఒకప్పటి ఇంద్రనారాయణ దేవాలయం అంటారు పార్సీ దేశంలో ఉన్న శాసనం ద్వారా ఈ విషయం తెలుస్తోంది ఔరంగజేబ్ వేయించిన అరబిక్ శాసనం బోధన్లోని అలంగీర్ మసీద్లో ఇప్పటికీ ఉందని చెప్తారు బహుధాన్యపురంగా ఓ వెలుగు వెలిగిన గ్రామమై నేటి బోధన్గా చెప్తారు ఈ బోధన్ పట్టణానికి పూర్వము బహుధాన్యపురం అని ఏకచక్ర నగరం అని ఇంకా చాలా చాలా పేర్లతోని ఈ పట్టణము ప్రసిద్ధి చెంది ఉండే ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలు గుడులు గోపురాలు ఈ చుట్టుపక్కల ఏ ప్రాంతంలో కూడా లేవు ఎప్పుడైతే ఈ ఔరంగజేబు దండయాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ బోధన్ పట్టణంలోని గుళ్ళు అవన్నీ ధ్వంసం చేయబడినాయి అలాగే గుళ్ళను కాపాడుకునే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న రాజులు కానీ అండ్ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ స్వతహాగా కొన్ని గుడులు మూయించేసుకున్నారు అంటే కప్పి పెట్టుకున్నారు అలా కొన్ని తవాకాలలో బోధనలో చాలా శివాలయాలు బయట బయలుపడ్డాయి అందులో భాగంగానే ఇక్కడ లింగేశ్వరం అని ఉన్నది ఆత్మలింగేశ్వరం అని ఉన్నది పాండు పాండు చెరువు దగ్గర అక్కడ ఆత్మలింగేశ్వర ఆలయం ఉన్నది భీముని గుట్ట ఉన్నది ఇలా బోధనలో చాలా ప్రసిద్ధి చెంది ఉంది ఆలయాలతోని అలాగే బాలకులు విస్మరించి ఈ గుళ్ళు గోపురాలన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి పట్టణ ప్రజలు కూడా దీనికి పెద్దగా సుముఖతంగా చూపిస్తలేరు ఎవరు దీనికి ప్రభుత్వము చర్య తీసుకొని దేవాదాయాల మీద శాఖ కానీ ఎవరైనా వీటికి అభివృద్ధి చెందేటట్టు చూడాలి బోధన్కు అతి పురాతన చరిత్ర ఉన్నట్లు పట్టణంలోని కట్టడాలే సాక్షియాలుగా నిలుస్తున్నాయి పట్టణంలోని బ్రాహ్మణ గల్లీలో అప్పటి రాజుల బంగాళా ఇప్పటికే ఉంది అయితే శిథిలావస్థకు చేరిన రాజుల నివాసాలను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానికులు కోరుతున్నారు రాజులు నివసించే స్థలము ఈ బ్రాహ్మణ గదిలో ఉన్నటువంటి ఈ ఎల్లమ్మ గుడిలో ఆనుకొని ఉన్నటువంటి గడి ఇది ప్రధాన ఇప్పటికీ కూడా శిథిలావస్థలో ఉన్న కోటలు మొత్తం అన్ని ఇక్కడ మా బాల్యంలో చూసేవాళ్ళము గుర్రాలు రథాలు మా బాల్యంలో చూసాము వాటిపైన పరిపాలన చేసేవాళ్ళు ఎనిమిది అయితే నగరా అయ్యేది మొత్తము ఆ న వాచి లేకుండా ఉం లేనప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి నాగారానే టైంగా భావిస్తుండే వాళ్ళు ఎనిమిది గంటలకు పది గంటలకు ఇట్లా కా సమయ సూచి ఉంటుండే అలాంటిది ఇప్పుడు అన్ని శిథిలావస్థకు చేరుకున్నాయి పాలకులు మర్చారు రాజులు ఎక్కడికక్కడ వెళ్ళిపోయారు దయచేసి దీని మీద ప్రభుత్వము చర్య తీసుకోవాలని కోరుతున్నాం బోధన్లో నిజాం స్థాపించిన నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఇక్కడి రైతులకు గొప్ప వరంగా మారిందనే చెప్పొచ్చు బోధన్ చుట్టుపక్కల రైతులు పండించే చెరుకు పంటకు గిరాకీ ఉండేలా నిజాం నవాబు చాలా ముందు చూపుతో ఇక్కడ చక్కెర ఫ్యాక్టరీ స్థాపించటం బోధన్ రూపురేఖల్ని మార్చివేసింది చక్కెర ఫ్యాక్టరీ తర్వాత బోధన్ చాలా రకాలుగా అభివృద్ధి సాధించింది ప్రస్తుతం బోధన్ ప్రాంతం వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామిక రంగంలో కూడా దూసుకువెళ్తోంది ఇది ఒకప్పటి బహుధాన్యపురం బోధనగా మా